దేవుని ప్రియ జనాంగమా, మరి దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు శుక్రవారం మేము హైదరాబాద్ ప్రార్థనకి బయలుదేరి ఉన్నాం. మరి ఈరోజు హైదరాబాద్లో ఉంటాం. సాయంత్రం ప్రేయరు. ఈరోజు కొన్ని గృహాలు కూడా దర్శించవలసి ఉంది. అట్లనే రేపు వరంగల్లో కూడా ప్రేయర్ ఉంది. కాబట్టి 2 రోజులు దేవుని పరిచర్య నిమిత్తం మేము బయటకు వెళ్తూ ఉన్నాం. మరి మా కోసం కూడా మీరు ప్రార్థన చేయండి, ఓకేనా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవా, శక్తి గల దేవా, భూమ్యాకాశము నిండెను నీ మహిమతో. హోసన్నా, హోసన్నా, సర్వోన్నతుడా, పరిశుద్ధమైన దేవా, శక్తి గల దేవా, భూమ్యాకాశము నిండెను నీ మహిమతో, నీ
మహిమతో.
పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు తండ్రి. అయ్యా నాయనా, మరి మేము హైదరాబాద్ బయలుదేరి వెళ్తూ ఉండగా మా వాహనం చుట్టూ, మా చుట్టూ మీ అగ్ని కంచె ఉంచండి, మీ అగ్ని కంచె ఉంచండి, మీ అగ్ని కంచె ఉంచండి, మీ దేవదూతలు తోడు ఉంచండి. మేము క్షేమంగా వెళ్ళి నాయన ఏ కుటుంబంలో మేము అడుగు పెడితే ఆ కుటుంబం దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, ఆ కుటుంబము అభివృద్ధి చెందాలి. అయ్యా నాయన, అట్లనే నాయన సాయంత్రం జరగబోయే ప్రేయరు, రేపు జరగబోయే వరంగల్లో జరగబోయే ప్రేయర్ అన్నీ కూడా జయకరంగా మహిమకరంగా జరిగించి ఆ కుటుంబాలను బహుగా ఆశీర్వదించమని, మా ప్రయాణంలో తోడుండమని, సంఘ బిడ్డల చుట్టూ, మందిరం చుట్టూ కూడా నీ అగ్ని కంచె ఉంచమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము కూడిన మనందరికను ఆ ప్రయాణముకును సదాకాలము తోడే ఉండి ముందుకు నడిపించునుగాక. ఆమేన్. జై బోలో యేసురాజుకి, రాజుల రాజుకి, ప్రభువుల ప్రభువుకి జై జై జై. జై బాబు. సరే, కాలు పెట్టుకో. అటు కొంచెం బిందులకి. ఆ లైట్ దా వచ్చేసి రన్నింగ్లో రా.
ఎలాగా తీసుకున్నారు.
ఎక్కడమ్మా? రండమ్మా.